దేవా నువ్వేం చేయమంటే నేను అది చేస్తాను, వెనక్కి తిరిగి చూడను, వెనక్కి తిరిగి చూడను. ఈ లోకములో మనుషులు లెక్కలు వేరు, దేవుని లెక్కలు వేరు. నా గురించి ఒక చిన్న సాక్ష్యం చెప్తాను. అంటే అతిశయోక్తిగా చెప్పట్లేదు, లేకపోతే నా గురించి డాంబికంగా ఉండాలని చెప్పట్లేదు. నేను ఇంజనీరింగ్ చదువుకున్నాను. ఎంబీఏలో నాకు ఆంధ్ర రాష్ట్రంలో గోల్డ్ మెడల్ ఉన్నది, ఉన్నతమైనటువంటి ఉద్యోగం. అప్పట్లో Andhra assembly speaker G Narayanarao గారు తన కంపెనీకి నన్ను మేనేజర్గా పెట్టుకున్నాడు. ఇది నా యొక్క పరిస్థితి. నాకు అప్పట్లో కాంటెస్సా కారు ఉండేది. భారత రాష్ట్రపతికి 10,000 రూపాయల జీతం అయితే నాకు 7,000 రూపాయల జీతం ఉండేది. అంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పుడు దేవుడు ఇది వద్దు, నువ్వు పరిచర్యకు రా అని అంటే, ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి 6 నెలల తర్వాత తినటానికి తిండి లేని పరిస్థితికి వచ్చాను నేను. రోజుకి ఒక్క పూటే తిన్నటువంటి దినాలు ఉన్నాయి. ఒకరోజు రోజంతా తినటానికి డబ్బులు లేకపోతే సాయంత్రం అయిన తర్వాత మంచినీళ్ళు తాగి కడుపు నొప్పితో దేవా తినటానికి అన్నం కూడా లేదు అని అన్నా. నన్ను చాలామంది పిచ్చోడురా, ఉద్యోగం వదిలేసుకొని వెళ్ళిపోయావు, ఉద్యోగం చేసుకుంటూ సేవ చేయొచ్చు కదంటే చెయ్యొచ్చు, నేను కాదని అనట్లేదు. అలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా చెయ్యమని దేవుడు కొంతమందికి చెప్తాడు. కానీ దేవుడు నాకు చెప్పింది ఒకటే, నువ్వు ఉద్యోగం మానేయ్, నాకు కావాలని. దేవుని మాట ఈ లోకరీత్యా వెర్రితనం, ఈ లోకరీత్యా పిచ్చితనం, ఈ లోకరీత్యా అర్ధరహితం. ఇది 1990వ సంవత్సరంలో మాట. ఇప్పుడు అది జరిగి 26 ఏళ్ళు పూర్తి అయిపోయింది. ఈరోజు ఆ రోజు నన్ను చూసి వెర్రి నిర్ణయం, పిచ్చి నిర్ణయం అన్నవాళ్ళు ఈరోజు ఆ మాట అనగలరా? అనలేరు. 28 దేశాలకి దేవుడు నన్ను తీసుకెళ్ళాడు. 3 కోట్ల మందికి సువార్తను బోధించడానికి దేవుడు నన్ను వాడుకున్నాడు. 16 సంవత్సరాలు ఆగకుండా ఒక ప్రోగ్రాంకి యాంకర్గా ప్రపంచంలో ఎవడు లేడు, నేను ఒక్కడనే. దేవుని మహిమార్థమే చెప్తున్నాను, ఎవ్వరు లేరు. నెంబర్ 2 స్థానంలో ఉన్నది జాయిస్ మేయర్, 11 ఏళ్ళు. ఒక క్రైస్తవ ప్రోగ్రాంకి ఆగకుండా ఒక యాంకర్గా ఉన్నటువంటి వ్యక్తిగా దేవుడు నన్ను చేయడానికి ఇష్టపడ్డాడు ఆయన. ఎందుకో తెలుసా? మాట విన్నాను, విధేయత చూపించాను, దేవుని క్రమంలో ఉన్నటువంటి విలువను అర్థం చేసుకున్నాను. My friends, చేతులు జోడించి అడుగుతున్నాను, దేవుడు మాట వినటం నేర్చుకోండి, విధేయత చూపించడం నేర్చుకోండి. ఈ విధంగా చేస్తే ఎలా అనే మాట అనొద్దు. దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడితే దేవుని ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి. అబ్రహాము చేసింది అదే.
నాలుగో విషయం ఏంటో చూద్దాం. 9వ వచనం, విశ్వాసమును బట్టి అతడును అతనికి వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్తు దేశములో పరవాసులైరి. ఎలా అనగా దేవుడు దేనికి శిల్పయు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. అబ్రహాం అంట నిత్య రాజ్యములో ఉండే పట్టణం కోసం ఎదురు చూశాడు. ఎప్పుడు? క్రీస్తు పూర్వము 2000 సంవత్సరాలు అప్పుడు. ఇప్పుడు క్రీస్తు వచ్చి 2000 సంవత్సరాలు, 4000 సంవత్సరాల క్రితం పరలోకము గురించి ఎదురు చూశాడు ఆయన. పరలోకము ఎలా ఉంటుందో ఊహించుకొని జీవించడానికి ప్రయత్నం చేశాడు. దాన్నే వెలిగింపు అంటారు. వెలిగింపు ఇంగ్లీష్లో అయితే విజన్ అంటారు. ఒక వెలిగింపు కలిగినటువంటి వ్యక్తి, ఒక భారం కలిగినటువంటి వ్యక్తి, ఒక దర్శనం కలిగినటువంటి వ్యక్తి. మనిషికి దర్శనం ఉండాలా? దర్శనం లేకపోతే మనిషికి కుక్కకి తేడా ఉండదు. మనిషి ఎందుకు బతుకుతున్నారు అంటే చెప్పాలి. ఈ సంవత్సరం అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు అంటే చెప్పాలి. పెళ్లి చేసుకున్నాక ఏం చేద్దాం అనుకున్నావు అంటే చెప్పాలా. ఉద్యోగం చేస్తున్నప్పుడు ఏం చేయాలనుకున్నావు అంటే చెప్పాలి. దాన్ని దర్శనం అంటారు. What you want to become, ఏమవ్వాలనుకుంటున్నావు, దర్శనం. దర్శనం అంటే ఏంటి తెలుసా? లేనిది కలుగుద్దని ఆశతో జీవించడం. లేనిది కలుగుద్దని ఆశతో జీవించడం దర్శనం. దర్శనం గురించి వచ్చిన మాట చెప్తానే. ఒక చెప్పుల కంపెనీ వాళ్ళు ఇద్దరిని కంపెనీ తరపున ఒక ఊరు పంపించారంట. రే, ఆ ఊర్లో మన కంపెనీ తరపున చెప్పుల దుకాణం పెట్టొచ్చో లేదో చూడండిరా అని పంపించారంట. అంటే ఒకడు వెళ్ళి రెండో రోజు వచ్చాడంట. వచ్చామన్నాడు తెలుసా, సార్ ఆ ఊర్లో చెప్పుల దుకాణం పెట్టదు సార్ అని. ఏ అంటే ఆ ఊర్లో ఎవడు చెప్పులు వేసుకోడు సార్, అంతా పల్లెటూరు వాళ్ళే, అక్కడ చెప్పుల దుకాణం పెడితే ఎవడు కొంటాడు, ఎవడు కొంటాడు అని అన్నాడంట. రెండో వాడు 3 రోజుల తర్వాత వచ్చాడంట. అయ్యా ఏంటి నీ విషయం అన్నాడు. సార్ వెంటనే రేపే చెప్పుల దుకాణం ఓపెన్ చేయాలి అక్కడ అన్నాడు. ఎందుకురా ఎందుకురా అంటే, సార్ నేను అక్కడికి వెళ్తే ఏమర్థమైందో తెలుసా, ఆ ఊర్లో ఎవడు చెప్పులు వేసుకోడు సార్. మరి ఎవడు చెప్పులు వేసుకున్నప్పుడు దుకాణం ఏందిరా? సార్ ఈ 3 రోజులు నేను ఏం చేశాను తెలుసా, రోజు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం వేరు వేరు చెప్పులు వేసుకొని ఊర్లో తిరిగేవాడిని సార్. అందరూ నా చెప్పులు ఇంకా చూసేవాడు, అడిగేవాడు ఇదేంటంటే దీన్ని చెప్పులు అంటారు, వేసుకొని చూడు అనేవాడిని. వేసేవాడు భలే అనేవాడిని. అరే 3 రోజులు ఆరా షాప్ తెరుస్తాను అనేవాడిని. అందరూ ఎదురు చూస్తున్నారు సార్ చెప్పులు వేసుకుంటారని. ఇప్పుడు పెట్టానంట. నువ్వు మొదటోడువా రెండోడు ఆలోచించు. ఉన్నదాంతో ఫిట్టింగ్ వేసుకొని బతికేద్దాం అనుకుంటే కుక్కలు కూడా అయ్యే పని చేస్తాయి.
లేని దాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేస్తే వాడు మనిషి అంటే, వాడు మనిషి అంటే. అంధకార భారతదేశానికి వెలుగింపును తీసుకురావాలని కలలు కని వచ్చాడు విలియం కేరీ. విలియం కేరీ భారతదేశానికి వచ్చేటువంటి టైంలో బైబిల్ ఉందా ఇక్కడ? లేదు. క్రైస్తవత్వం వ్యాప్తి చెందిందా? లేదు. స్త్రీలు పలక బలపం పట్టుకొని బడికెళ్ళే వాళ్ళ? లేదు. 12 సంవత్సరాల లోపు పిల్లల్ని బోల్డ్ మందిని గంగానదిలో పడేసి చంపేసేవాళ్ళు. భర్త చచ్చిపోతే భార్యను బతకనిచ్చేవాళ్ళ? లేదు. విలియం కేరీ ఒక్కడు, ఒకే ఒక్కడు భారతదేశంకి వచ్చి 36 సంవత్సరాల్లో 44 భాషలు నేర్చుకొని 40 భాషల్లో బైబిల్ తర్జుమా చేయడం మొదలుపెట్టి 28 భాషల్లో కొత్త నిబంధన, 16 భాషల్లో పూర్తి బైబిల్ తర్జుమా చేసి 1818లో కొత్త నిబంధన, 1821లో పాత నిబంధన ముద్రించి నీ చేతిలో పెట్టాడు ఆయన. నీ చేతిలో పెట్టాడు. దర్శనం. ఆ దర్శనాన్ని ఆయన ఏ విధంగా వర్ణిస్తాడు తెలుసా? చెప్పులు కుట్టుకునేటువంటి విలియం కేరీ భారతదేశం మీద భారం కలిగినప్పుడు నేల మీద బూడిదేసి, డబ్బులు లేవు కాబట్టి నేల మీద బూడిదేసి, ఆ బూడిద మీద భారతదేశపు బొమ్మ గీసి ఆ భారతదేశం మధ్యలో మోకరించి, ప్రభువా చీకటిలో ఉన్న ఈ దేశానికి వెలుగునివ్వడానికి నన్ను తీసుకెళ్ళి ప్రభువా అని ప్రార్థన చేశాడు ఆయన. ప్రార్థన చేశాడు. అద్భుతమైనటువంటి వ్యక్తి. దేవుని యొక్క విశ్వాసం మనలో ఎదుగుతున్నప్పుడు ఇతరులకి ఉపయోగపడే వ్యక్తులుగా ఉండాలని, ఇతరులను బలోపేతం చేయాలని, ఇతరులను ఆశీర్వాదకరమైన స్థితిగతుల్లోకి తీసుకురావాలని ఆశ ఉంటుంది, ఆశ, దర్శనం ఉంటుంది. మదర్ తెరీసాకి కుష్ఠరోగ వ్యాధి కలిగిన వాళ్ళకి సేవ చేయాలనేటువంటి దర్శనాన్ని దేవుడు ఇచ్చాడు. భారతదేశానికి సువార్తని తీసుకెళ్లాలని విలియం కేరీకి భారాన్ని ఇచ్చాడు. పండిత రామాబాయికి దేవుడు ఒక విచిత్రమైన భారాన్ని ఇచ్చాడు. ఏంటి తెలుసా? పూనా, బొంబాయి పట్టణాల్లో చాలామంది వేశ్యలు ఉంటారు. వేశ్యలు. ఆ వేశ్య వృత్తిలో ఉన్నప్పుడు కొంతమందికి పొరపాటున ఆ వృత్తిలో పిల్లలు పుట్టేస్తూ ఉంటారు. అయితే వృత్తిలో కొనసాగాలంటే పిల్లలుంటే సరిపోదు. అందుకనే పిల్లలు పుట్టంగానే వాళ్ళని చంపటానికి ఒక పద్ధతి ఉంటుంది. ఏంటి తెలుసా? తల్లి పాలు ఒక గ్లాసులో పిండి, దాంట్లో ఒక బియ్యపు మెతుకుని వేసేసి ఆ పాలుని పిల్లోడితో తాగిస్తే, పాలుతో పాటు బియ్యము లోనకెళ్తే అది ఈ యొక్క పేగుని తెంపుకుంటూ వెళ్ళిపోతే రక్తాన్ని కక్కి పిల్లలు చచ్చిపోతారు.
పండిత రామాబాయికి ఆ పిల్లల్ని చూసినప్పుడు బాధ కలిగి ఆమె ఒక చిన్న అనాథ ఆశ్రమాన్ని స్థాపించింది. నీకు పిల్లలు పెంచటం రాదా? నీకు పిల్లలు వద్దా? నాకు ఇచ్చేయి, నేను పెంచుతా. దాన్నే ముక్తి మిషన్ అన్నారు. స్థాపించి 150 సంవత్సరాలైంది. ఈనాటికి అది నడుస్తూనే ఉన్నది. ఈనాటికి అది నడుస్తూనే ఉన్నది. ఈనాటికి దర్శనం, దర్శనం. బాధల్లో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పాలనేది దర్శనం. వెంకటాపురంలో ఉన్నటువంటి మీకు అర్థం అవ్వటానికి, దేవుని వాక్యం మీద నమ్మకం కుదరడానికి, దేవుని యందు విశ్వాసం కలగడానికి ఏ విధంగా వర్ణించమంటే ఆ విధంగా వర్ణించడానికి నేను సిద్ధం. నా తపన అదే, నా కోరిక అదే. విలువ, వెలిగింపు. సరే, ఆ వెలిగింపులో కొనసాగుతూ ఉన్నప్పుడు ఏమైందో చూద్దాం. 10వ వచనం, ఏలయనగా దేవుడు దేనికి శిల్పయు నిర్మాణకుడై ఉన్నాడు, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. ఇప్పుడు 11వ వచనం, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. సిద్ధపడింది. విశ్వాసాన్ని ఆమె తన జీవితంలో క్రమబద్ధం చేయడానికి ఏది వెసులుబాటు చేసుకోవాలో దాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. వెసులుబాటు అనే మాటకి ఒకటి ముందు సరదా ఉదాహరణ చెప్తాను, తర్వాత బైబిల్లోంచి ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను. ఒకసారి వేల్స్, ఇంగ్లాండ్లో ఒక ప్రాంతం అది వేల్స్, నిజంగా జరిగింది. వేల్స్ అనే ప్రాంతానికి సుమారు 10,000 మంది వచ్చారు. ఎందుకు వచ్చారు తెలుసా? వేల్స్ అనే ప్రాంతంలో కొంతకాలంగా వర్షాలు పడట్లేదు, అక్కడంతా అక్కడ బీడు అయిపోయింది. కాబట్టి కొంతమంది అన్నారు తెలుసా, మనం ప్రార్థన చేద్దాం, దేవుడు వర్షాన్ని కురిపిస్తానన్నాడు కదా, ప్రార్థన చేద్దామని 10,000 మంది వచ్చారు అక్కడికి. అయితే ఆ 10,000 మందిలో ఒక చిన్న పాప వచ్చింది, 6 సంవత్సరాల పాప. ఆ పాప మాత్రం సంకలో గొడుగు పెట్టుకొని వచ్చింది. వస్తే అందరూ అమ్మాయిని చూసి నవ్వడం మొదలు పెట్టారంటే, ఏయ్ ఎందుకే గొడుగు తెచ్చావంటే అమ్మాయి ఏమన్నా తెలుసా, నా దేవుడు వర్షం ఇస్తాడనే విశ్వాసం ఉంది, అందుకే తడిసిపోకూడదని గొడుగు తెచ్చాను అన్నది. అది విశ్వాసం అంటే, సర్దుకోవటం అంటే అది. అడిగింది నాకు వస్తుంది అన్నదానికి సిద్ధపాటు. షారా ముందు అపనమ్మకాన్ని చూపించింది. ఎప్పుడైతే నమ్మకాన్ని చూపించడం మొదలుపెట్టిందో తన శరీరాన్ని సిద్ధపరుచుకుంది. ఎందుకో తెలుసా, ముసల్ది, 90 సంవత్సరాలు, పిల్లలు పుట్టడానికి అసాధ్యం అయినప్పటికీ సిద్ధపడింది. బైబిల్లోంచి అద్భుతమైన ఉదాహరణ చెప్పమంటారా? దేవుని వాగ్దాన్ని నిజం చేయడానికి సర్దుబాటు చేసుకోవటం అంటే ఏంటో హన్నా తెలుసు కదా. హన్నా అంటే సమూయేలు యొక్క తల్లి. ఆమె మందిరంకి వచ్చి బోరు బోరునే ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉంది. ఏలి ఏమంటాడు, అమ్మ తాగావంటే తాగలేదయ్యా, నాకు పిల్లలు లేరు, అందుకే ప్రార్థన చేస్తున్నానంటే, అమ్మా వచ్చే సంవత్సరం ఈ పాటికల్లా దేవుడు నీకు బాబునిస్తాడు. బాబునిస్తాడని బజార్లోకి వెళ్ళిపోలా, బాబునిస్తాడని ఆమె అటు ఇటు తిరగల. బాబునిస్తాడని దేవుడు చెప్తే బైబిల్లో అద్భుతమైనటువంటి మాట ఏంటి తెలుసా? నమ్మింది. దేవుడిస్తాడు అన్నప్పుడు ఇచ్చేదానికి సర్దుబాటు చేసుకోవడం నేర్చుకోవాలా, ఏమి తీసేయాలా, ఏమి తెచ్చుకోవాలా నేర్చుకోవాలా మనం. శారా ఆ విధంగా చేసింది. ఐదవ లక్షణం వెసులుబాటు. విశ్వాసం కార్యాచరణలోకి రావడానికి, విశ్వాసం మన జీవితంలో నెరవేరటానికి ఏది తొలగించుకోవాలో దాన్ని తీసేయాలి, ఏది కావాలో అది తెచ్చుకోవాలి. జిమ్ ఎలియట్ అనేటువంటి కుర్రోడు పాలిటెక్నిక్ చదువుతూ ఉన్నప్పుడు మారు మనసు పొందాడు. మారు మనసు పొందిన తర్వాత ఇలాంటి మీటింగ్కి వచ్చినప్పుడు ఆ మీటింగ్లో ప్రసంగికుడు బల్లగుద్ది ప్రసంగం చేస్తున్నాడంట. ఏమన్నా తెలుసా? దేవుని పరిచర్యకు యవ్వనస్తులు కావాలి, దేవుని పరిచర్యకు యవ్వనస్తులు కావాలని బాగా ఉద్రేకపూరుడై, ప్రభా నువ్వు నన్ను పరిచర్యలోకి పిలిస్తే నేను రెడీ అని అన్నాడు. ఆ రాత్రి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవా నువ్వు నన్ను పరిచర్యలోకి పిలిస్తే నేను రెడీ అని అన్నాను. ఏ విధంగా రెడీ? నా మనసు రెడీయా, లేకపోతే నా శరీరం రెడీయా? బక్క పీసులాగా ఉంటాడంట. అర్థమైందా? శరీరం, మనసు ఏ సబ్జెక్ట్ అయినా ఫెయిల్ అవుతూనే ఉంటాడంట. అందుకేం చేశాడు తెలుసా? ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను గ్రీకు చదువుతానన్నాడంట. రే ఉన్నాయి చదవరా బాబు. లేదు సార్ నేను చదువుతా అనండి. ఎందుకురా అంటే, సార్ నేను చదువుతా. ఎందుకనంటే ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నా, నేను దేవుని సేవకు సిద్ధపాటుగా ఉండాలని. ఒకవేళ దేవుడు బైబిల్ తర్జుమా చేయడానికి నన్ను పిలుస్తాడేమో, దానికి సిద్ధపడి ఉండాలి కదా సార్, కాబట్టి నేను చదువుకుంటా అని ఎంత బాగా చదివాడు తెలుసా? గోల్డ్ మెడల్ సంపాదించాడు. రెండోది ఏంటి చెప్పమంటారా? బక్క పీసు. ఆయన డ్రిల్ టీచర్ దగ్గరికి వెళ్ళాడంట. రే ఎందుకు వచ్చారు అన్నాడు. సార్ నేను ఫుట్బాల్ టీంలో చేరతానన్నాడంట. అయితే జిమ్ ఎలియట్ తన సాక్ష్యం చెప్తాడు. డ్రిల్ టీచర్ అన్న మాట నవ్వుతూ చెప్తాడు. ఏమంటాడు తెలుసా డ్రిల్ టీచరు? అరే బాల్ని కొడితే నువ్వు వెళ్తావా బాల్ వెళ్తుందా అన్నాడంట. ఆయన అన్నమాట అంటే బాల్ నిన్న కొడితే బాల్ వెళ్తావు, ఈడు వెళ్ళిపోతాడు వెనక్కి, అంత బక్కగా ఉంటాడు. అర్థమైందా? రే అంటే లేదు సార్ ప్లీజ్ సార్ నన్ను ఫుట్బాల్ టీంలో పెట్టుకోండి. రే ప్రాక్టీస్కి రారా నువ్వు, కొన్ని రోజులు ఎంత చూద్దాం. మీరు నమ్మరు, ఈయన పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. థర్డ్ ఇయర్కి వచ్చేప్పటికి వాళ్ళ ఇన్స్టిట్యూట్, వాళ్ళ కాలేజ్కి football team captain Jim Elliot అయ్యాడు. ఎందుకో తెలుసా? ఎందుకురా నువ్వు ఫుట్బాల్ ఆడదాం అనుకున్నావు అంటే, సార్ నేను మిషనరీని అయితే చాలా దూరం నడవాలి కదా, నడవాలంటే స్టామినా రావాలి కదా, శక్తి రావాలి కదా, అతి ఎక్కువ దూరం నడవగలిగేటువంటి సామర్థ్యత కావాలి కదా, శారీరకంగా సిద్ధపడతా, మానసికంగా సిద్ధపడతా, ఆత్మీయంగా సిద్ధపడతానికి రోజు బైబిల్ చదువుతా, అన్ని విధాలా సిద్ధపడి పరిచారకుడు అయ్యాడు ఆయన.
వెసులుపాటు కల్పించుకోవటం అంటే అదే వెసులుపాటు. నీ దినాన్న నువ్వు ఆ వెసులుపాటు కల్పించుకునే ఆ 5వ మెట్టులోకి వెళ్ళావా? చివరి మెట్టు ఇది చదివి నేను ముగిచ్చేస్తాను. 12వ వచనం, అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్రము తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను. దీని అర్థం ఏంటి తెలుసా? విజయము. విశ్వాసములో మనం ముందుకు కొనసాగితే విజయాన్ని అనుభవిస్తాం. ఇదే చివరి మెట్టు. విశ్వాసములో విజయము అంటే ఏంటో తెలుసా? దేవుడు ఆశించింది మన జీవితంలో నెరవేరటం. పౌలు భక్తుడు తాను చచ్చిపోవడానికి 2-3 వారాల ముందు ఒక ఉత్తరం రాశాడు. అదే చివరి ఉత్తరం. ఎవరికి రాశాడు తెలుసా? తన ఆత్మీయ కొడుకైనటువంటి తిమోతికి. తిమోతి, నా యొక్క పరుగు తుదముట్టించాను, నా విశ్వాసమునకు సరైన పోరాటాన్ని పోరాడాను. చివరి క్షణాల్లో ఆ మాట చెప్పి ఎలాగైందో తెలుసా? ఆయన శిరస్సును కత్తితో ఇలా నరికితే చచ్చిపోయాడు ఆయన. దానికి సిద్ధపడక ముందుకు రాసినటువంటి మాట. దేవుని కోసం చచ్చిపోవటం అనేది విజయం. దేవుని కోసం విశ్వాసం యొక్క విజయాన్ని చవిచూచినటువంటి అతి గొప్ప వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? నాకు తెలిసిన వాళ్ళు అనుకుంటే నాకిద్దరు కనబడతారు. వాళ్ళిద్దరి గురించి చెప్పి నేను ముగిస్తాను. వాళ్ళిద్దరు ఎవరో తెలుసా? మా మమ్మీ, మా డాడీ. వాళ్ళిద్దరూ విశ్వాసములో విజయాన్ని పొందారు అంటానికి ఖచ్చితమైనటువంటి నిదర్శనం ఉంది. 2000 సంవత్సరం ఏప్రిల్ 9వ తారీఖున మా మమ్మీ చనిపోయారు. అదే రోజు నిరీక్షణ ప్రోగ్రాం మొట్టమొదటిసారిగా జెమినీ టీవీలో వచ్చింది. మా మమ్మీ టీవీ ప్రోగ్రాం చూసింది. నేను ప్రసంగం ముగించి ప్రార్థన చేస్తా ఉంటే కళ్ళు మూసుకొని చచ్చిపోయింది నా వర్తమానం విన్న తర్వాత. అయితే మా మమ్మీ పూర్తిగా సిద్ధపడింది అంటానికి ఇదే నిదర్శనం. ఏప్రిల్ 7వ తారీఖున ఆమె చనిపోవడానికి 2 రోజుల ముందు నేను ఇంటికి వెళ్ళా. మాది ఏలూరు. ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తా ఉన్నా. అప్పుడే నేను బర్మా నుంచి వచ్చాను. బర్మాలో పరిచర్య చేసి వస్తూ ఉన్నాను. సీక్రెట్ చర్చల్లో ప్రసంగం చేసి వస్తూ ఉంటే మా మమ్మీ 7వ తారీఖు సాయంత్రం, నేను రాత్రి 10 గంటలకు ట్రైన్ ఎక్కాలి, సాయంత్రం మా మమ్మీ పక్కన కూర్చుంటారే, అటు ఇటు చూసింది. ఎందుకు చూస్తుందా అనుకున్నాను, ఎవ్వరు ఉన్నారా అని చూసింది, ఎవ్వరు లేరు. అప్పుడు అన్నది చెయ్యి పట్టుకొని, బాబు నీకు కొన్ని విషయాలు చెప్పాలన్నది. ఏంటి మమ్మీ అన్న. ఎందుకురా నాకు చెప్పాలనిపిస్తుంది చెప్తున్నా అన్నది. చెప్పు మమ్మీ అన్న. అన్నీ చెప్పలేను కానీ 3 విషయాలు చెప్తాను, మీకు అర్థమవుద్ది ఆమె ఎలాంటి మాటలు చెప్పిందో. ఏమన్నా తెలుసా? అరే నువ్వు సేవకుడిగా వెళ్ళిపోబోతున్నావు కదా, వెళ్తున్నావు కదా, సేవకుడిగా నేను చాలామంది పిలిచి భోజనాలు పెడతారా, అయితే నీకు ఒక మాట చెప్తాను, అన్నం తినినప్పుడు ఆకలి తీరకముందే చేతులు కడుక్కొని లేసిపోరా. ఇది మొదటి పాఠం. ఆకలి తీరేదాకా తినొద్దు. ఏ మమ్మీ అన్న, ఆకలి తీరితే నిద్ర వచ్చేస్తుందిరా, బద్ధకం పెరిగిపోతుందిరా, హాయ్ అనిపిస్తుందిరా, ఆ స్థితిగతుల్లోకి నువ్వు వెళ్ళొద్దు, ఆకలితో ముగించు.
ఇది మొదటి పాఠం. రెండో పాఠం, నిద్రపోతున్నప్పుడు పొద్దున్నే లెగిసినప్పుడు ఇంకో పావు గంట పడుకుంటే బాగుండు అని బద్ధకం అనిపిస్తుంది, అప్పుడే లేచిపో. బద్ధకం తీరేదాకా పడుకోవద్దు. ఇది రెండో పాఠం. మూడో పాఠం, ఎవరైనా మీటింగ్కి రమ్మని అడిగితే క్యాలెండర్ చూసి డేట్ ఉంటే ఇచ్చేయి. ఏ ఊరు, ఎంతమంది వస్తారు, ఎలాంటి మీటింగు, ఎంత నాకు ఇస్తారు, పొరపాటును కూడా అడగొద్దు, అడగొద్దు, అడగొద్దు. నా తల్లి నాకు చచ్చిపోకముందు చెప్పినటువంటి పాఠం అదే. ఎందుకు చెప్తుందో అర్థం కాలేదు. 7వ తారీఖున చెప్పింది. 9వ తారీఖున ప్రోగ్రాం అయిపోతుందని చప్పట్లు కొట్టుకోబోతుంటే ఫోను మోగింది, మమ్మీ చనిపోయిందని. చాలామంది నేను పడిపోయి ఏడుస్తాను అనుకున్నారు. ఒక్క క్షణం ఆలోచించి మా మమ్మీ కల నెరవేరింది, అందుకే కళ్ళు మూసింది అనిపించింది నాకు. మా మమ్మీకున్న ఒకే ఒక కల, నా చిన్న కొడుకు పౌలు వలె లక్షల మంది ముందు నిలబడి సాక్ష్యం చెప్పాలని. ఆ రోజు 20 లక్షల మంది 53 దేశాల్లో ఆ వాక్యాన్ని విన్నారని మా దగ్గరికి స్టాటిస్టిక్స్ వచ్చాయి. 53 దేశాల్లో ఆ రోజు వాక్యం విన్న వాళ్ళలో పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఎందుకంటే ఆ వాక్యం విని 2 వారాల్లో నాకు ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. ఆ ప్రోగ్రాం ఆపేయడానికి నీకు ఎంత కావాలని, ఎంత కావాలని. బండారు దత్తాత్రేయ ఒకడు అందుట్లో. అప్పుడు పట్టణాభివృద్ధి శాఖకు మంత్రి ఫోన్ చేసి నీకు ఎంత డబ్బులు కావాలి ఆ ప్రోగ్రాం ఆపేయడానికి అని అడిగాడు. మా మమ్మీ కోరిక అది, పౌలు వలె నాయకుల ముందు నిలబడి మాడతావుదా అని. ఆ కల నెరవేరింది, చచ్చిపోయింది. విక్టరీని కళ్ళతో చూసిందామె. She was able to see. రెండో వ్యక్తి ఎవరు తెలుసా? మా డాడీ. 2001 సంవత్సరం మే 21వ తారీఖు. నాకు మే 21వ తారీఖు దాకా పూణేలో ప్రోగ్రాం. కానీ మే 20వ తారీఖున నేను ఆ ప్రోగ్రాం వాళ్ళని, సార్ నేను ఇన్ని రోజులు మాట్లాడాను కదా, 10 రోజుల ప్రోగ్రాం అది, 9 రోజులు మాట్లాడాను కదా, చాలా అలసిపోయాను, ఎందుకో డాడీతో గడపాలని వెళ్ళిపోతాను అన్నాను. అంటే ఓకే వెళ్ళిపోండి అన్నారు. ఫ్లైట్ బుక్ చేశారు వాళ్ళు. నేను వెళ్ళా, పొద్దున దిగిన తర్వాత డాడీతో మాట్లాడా, మధ్యాహ్నం భోంచేసా. 3:20 నేను హైదరాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, చెన్నై ఎక్స్ప్రెస్ ఎక్కి గుంటూరు వెళ్ళాలి, అది నా పరిస్థితి. డాడీ ప్రార్థన చేయండి వెళ్తానంటే, మా డాడీ ఎప్పుడు ప్రార్థన చేస్తారు, కానీ ఆ రోజు ఏమన్నారు, సరే నువ్వు చేయరా ప్రార్థన అని అన్నారు. మా డాడీని ఏమనాలో అర్థం కాక సరే అని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత మా డాడీ రెండో విచిత్రమైన పని చేశాడు. ఆయన ఎప్పుడు చేయని పని, నా తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వాదాన్ని పలికాడు. డాడీ ఏం డాడీ ఎలా అన్నారంటే, ఆయన అన్నటువంటి మాట ఇప్పటికీ మర్చిపోలేను. నా భార్య పక్కన ఉన్నది, ఏమన్నారు తెలుసా? అయిపోయిందిరా అని అన్నాడు. ఈ మాట ఆయన అన్నప్పుడు 3:20 నేను ఆటో ఎక్కి సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కుతున్నప్పుడు సమయం 4:10. మా అక్క ఫోన్ చేసింది, డాడీ చచ్చిపోయారని.
He knew that it is finished. వాళ్ళిద్దరి జీవితాల గురించి ఎప్పుడు ఆలోచించినప్పుడు నాకు వచ్చే ఒకే ఒక తలంపది, నేను చివరగా శ్వాసను ముగించి కళ్ళు మూసుకునేటప్పుడు దేవుడు నాకు ఇచ్చిన పనిని పూర్తి చేశానని నేను చెప్పగలనా అని. My friends, కుక్క బతుకుద్ది, నువ్వు బతుకుతావు. కుక్క చచ్చిపోద్ది, నువ్వు చచ్చిపోతావు. కుక్కని మర్చిపోతారు, దేవుడు నిన్ను మర్చిపోవాలని ఆశించట్లేదు. అబ్రహాము 4000 సంవత్సరాల క్రితం బ్రతికినవాడు ఇప్పటికీ ఎందుకు జ్ఞాపకం ఉంచుకుంటున్నావు తెలుసా? విశ్వాసంతో జీవించాడు కాబట్టి. That is the greatness of faith. ఆ విశ్వాసం నీకుందా? ఒకవేళ లేకపోతే, ప్రభా విశ్వాసపు పాఠశాలలో 1వ క్లాసులోనే ఉండిపోయాను నేను, ఎదగాలని ఆశగా ఉంది, నాకు సహాయం చేయవని అడుగుతావా? తలంచండి, కళ్ళు మూసుకోండి. విశ్వాసపు పాఠశాలలో మొదటి స్థానం వినటం, రెండోది విధేయత చూపించటం, మూడోది విలువను దైవికంగా గ్రహించటం, నాలుగోది వెలిగింపు కలిగి ఉండటం, ఐదోది వెసులుబాటు కలిగి ఉండటం, ఆరోది విజయాన్ని అనుభవించటం. 6 మెట్లు అబ్రహాము జీవితంలో మనం చూడగలిగాం. ఈ రాత్రి ఈ విశ్వాసం అనే పాఠశాలలో ఏ మెట్టులో నువ్వు ఉన్నావు, ఏ క్లాస్లో నువ్వు ఉన్నావు? ఒకవేళ ఇంకా 1వ క్లాస్లో ఉంటే ఈ రాత్రి యేసయ్యా, నీ మాట వినే మనసు నాకు ఇవ్వు ప్రభా, నీ మాట వినే చెవులు నాకు ఇవ్వు ప్రభా, నీ మాటకు విధేయత చూపించేటువంటి హృదయాన్ని నాకు ఇవ్వు ప్రభా, నీ లెక్కలో నేను విలువను చూడగలిగేటువంటి తాపత్రయాన్ని నాకు ఇవ్వు ప్రభా. ఈ రాత్రి అడుగుతావా my friends?